నమస్తే. Law of Attraction ద్వారా అటు ఆస్ట్రాలజీకి సంబంధించి ఎన్నో వీడియోస్ ఆల్రెడీ మనందరికీ సుపరిచితురాలు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఆల్రెడీ చేసున్నాను మేడంతో, డాక్టర్ R.B.Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు చాలా మంచి వీడియో అనుకోవచ్చు. ప్రతి వీడియో మంచి వీడియోనే, అందరికీ యూస్ఫుల్ వీడియోసే. బట్ ఇదేమిటి అంటే రిజల్ట్స్ మూమెంట్. ఇది ప్రతి స్టూడెంట్ అలాగే ప్రతి పేరెంట్ ఎంతో కొంత స్ట్రెస్ ఫీల్ అయ్యే టైం ఇది. అసలు ఆ స్ట్రెస్ నుంచి బయట ఎలా పడాలి, వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతే వాళ్ళు ఏం చేయాలి, పేరెంట్స్ ఏ విధంగా ఉండాలి పిల్లల పట్ల, ఈ విషయాల గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాను. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. మేడం ఏం చెప్తారో, Law of Attraction ఏం చెప్తుంది దీనికి సంబంధించి, ఈ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం.
సో రిజల్ట్స్ ఆల్రెడీ నేను ఈ వీడియో చేసే టైంకి ఇంటర్ ఆల్రెడీ వచ్చేసింది మేడం, ఇంకా టెన్త్ రావాల్సి ఉంది.
వచ్చేస్తాయి.
ఇదంతా మూమెంట్ ఎలా అంటే కొంతమంది ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ వచ్చేస్తూ ఉంటారు.
అవును.
మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక నైన్ పాయింట్ ఫైవ్ వస్తే చాలే అని మనం అనుకుంటే నైన్ పాయింట్ ఎయిట్లో వచ్చేస్తూ ఉంటారు. పాపం కొంతమంది టెన్ నాకు ఖచ్చితంగా వస్తాయని ఫిక్స్ అయిన వాళ్ళు నైన్ పాయింట్ ఫైవ్లోనో ఇలా ఉంటూ ఉంటారు.
అవును.
చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటూ ఉంటుంది. సో అలా ఉన్న వాళ్ళకి అటు పిల్లలు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఇటు పేరెంట్స్ కానివ్వండి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, Law of Attraction ఏం చెప్తుంది దీనికి సంబంధించి?
Law of Attraction లో ఫస్ట్ నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మనది మనం చూసుకోవాలి ఫస్ట్, అదే చెప్తాను.
మంది మనం చూసుకోవాలి.
అంటే ఏంటంటే మన థాట్ ప్రాసెస్ని మనం కరెక్ట్గా పెట్టుకోవాలి, మన మీద మనకి డౌట్ ఉండకూడదు. ఇంతే ఫస్ట్ ఫస్ట్ ఏమిటంటే సెంటెన్స్ అదే ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏమవుతుందంటే జనరల్గా మనం ఎప్పుడు మాట్లాడుకునేది కూడా అదే అనమాట, కంపారిజన్. పిల్లలు వీళ్ళు ఎక్కువ వస్తుంది, వాళ్ళకి తక్కువ వస్తుంది, ఈవెన్ ప్రీవియస్గా కూడా వస్తుంది. అంటే ఏంటి, పేరెంట్సే పిల్లలకి డౌట్లు పెడుతూ ఉంటారు. ఎందుకని? కంపారిజన్ చేసి. నిజంగా బాగా చదివే వాళ్ళు కూడా డీ పడిపోతారు. నేను ఇది చాలా చూస్తాను అనమాట. టెన్త్ వరకు బాగా చదివి లెవెన్త్ ట్వెల్త్లో అసలు నేను ఎందుకు చదవాలి అన్న ఒక విరక్తి వచ్చే విరక్తి వచ్చేస్తుంది.
అంటూ ఉంటారు.
నేను చూసాను అలాంటి వాళ్ళని. అలాగే ట్వెల్త్ లెవెన్త్ ట్వెల్త్ బాగా ట్వెల్త్ వరకు బాగా చదువుకునే వాళ్ళు కూడాను ట్వెల్త్ తర్వాత ఇంజనీరింగ్ చేస్తారు, అంత మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడాను నేను ఎందుకు చేయాలి, ఎందుకు చదవాలి అని. అంటే ఏంటి, మనం ఇచ్చే ప్రెషర్ని బట్టి వాళ్ళు కూడా పాపం వేగలేకపోతున్నారు అందాం. పచ్చిగా చెప్పాలి అంటే అంటే పేరెంట్స్ పెట్టే ప్రెషర్, పియర్స్ పెట్టే ప్రెషరు, టీచర్స్ పెట్టే ప్రెషరు, స్కూల్ పెట్టే ప్రెషరు, ఈ ప్రెషర్ మూలాన్ని ఏమవుతుందంటే వాళ్ళ మీద సెల్ఫ్ బిలీఫ్ అనేది కోల్పోతున్నారు చాలామంది.
<laughs> ఓకే.
చాలామంది బాగా ముందు నుంచి బాగా చదువుకునే వాళ్ళు, అంటే ఏంటి బుక్ వర్మ్స్ అంటాం, వాళ్ళందరూ బాగా చదువుకుని బాగా పైకి వచ్చే వాళ్ళు ఉంటారు. అలాగే నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఆఫ్టర్ రిజల్ట్స్ అంటున్నావు. సో వాళ్ళు ఏంటంటే ఎలా పర్ఫామ్ చేశారో దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది, అదొకటి. ఇంకోటి ఏంటంటే అప్పుడు Let's say correction చేసేవాళ్ళు ఉంటారు, ఇన్విజిలేటర్స్ అన్ను నేను, కరెక్షన్ చేసేవాళ్ళు ఉంటారు, వేరే వాళ్ళు కదా వాళ్ళు, వీళ్ళు ఎవరో తెలియదు, నంబర్స్తో ఉంటుంది. సో అంటే అందరికీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒకటే ఉంటుంది కదా వాళ్ళ నంబర్. సో వేరే వాళ్ళు చేస్తారు, వాళ్ళ మూడ్ బట్టి కూడా మార్క్స్ వస్తూ ఉంటాయి. అంతే కదా, చాలా చూస్తున్నాం. ఇది ఏంటంటే కరెక్ట్గా వాళ్ళు ఆన్సర్ రాసారు, మన ఇంత ఇన్నే మార్క్స్ వేద్దాం. కొంతమంది ఏంటంటే చేతి నిండా మార్క్స్ వేసేస్తారు, పదికి పది వేసేసే వాళ్ళు ఉంటారు, పదికి ఎనిమిది వేసేవాళ్ళు ఉంటే పదికి ఏడు వేసేవాళ్ళు ఉంటారు.
అవును.
సో ఇదేంటంటే మన మీద మనం కు- నమ్మకం కోల్పోకూడదు ఫస్ట్. అంటే మనకి మార్క్స్ తక్కువ వచ్చాయి కనుక ఇది only a stepping stone, next time మళ్ళీ బాగా రాసుకుని నెక్స్ట్ ఇయర్ బాగా రాసుకుని ఇంకా పైకి వద్దాం అని కూడా అనుకోవచ్చు. అంటే మనం అనుకోవడం బట్టి ఉంటుంది. అదొకటి ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే తల్లిదండ్రులు డిసప్పాయింట్మెంట్ అవుతారు. మోర్ దెన్ స్టూడెంట్స్ తల్లిదండ్రులకి ఎక్కువ దీని మీద ఆ, అంటే ధ్యాస వాళ్ళ మీదే కదా ఇంకా ఇంకా వాళ్ళ చదువు వాళ్ళది ఇదే.
డిసప్పాయింట్మెంట్ ఉంటుంది.
నేను ఎప్పుడు అదే అన్నా, ఎవడో సిలబస్ రాస్తున్నాడు, అది రాసుకుని మనమేమో దాని ఎగ్జామ్ ఇస్తున్నాం, ఎగ్జామ్ ఇచ్చి దాంట్లో నేను గొప్పగా మార్క్ తెచ్చుకున్నామని మనం ఏమో సంతోషపడతాం. ఇంతే కదా జరిగేది, ఇంతే. కానీ ఇక్కడ ఏంటంటే అసలు లైఫ్ అంటే ఏంటని తెలుసుకోవాలి అంటే, అంటే లైఫ్ అనేది మనం హ్యాపీగా ఉండడానికి చదువుకోవాలి తప్పదు. చదువు అనేది very important part, but life అనేది ఏంటని కూడా తెలియాలి. అంటే ఎలా నేను హ్యాపీగా ఉండగలను అనేది కూడా తెలియాలి. నేను మార్క్స్ వస్తేనే హ్యాపీగానే ఉంటానా లేకపోతే లేదా? కాదే. సో ఎన్నో చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఒక మార్క్స్ కొంచెం వన్ మార్క్ టూ మార్క్ తగ్గడం వల్ల అని నువ్వేం తగ్గిపోవట్లేదు కదా. ఎప్పుడు ఇలాంటి థాట్స్ వస్తాయి అంటే నేను తగ్గిపోయాను, నా మార్క్స్ తక్కువ వచ్చాయి కాక నేను తగ్గిపోయాను, నేను కృంగిపోతున్నాను అనేవాళ్ళు ఉంటారు, సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా.
అవును.
సో ఇదంతా ఏంటంటే సెల్ఫ్ ఎస్టీమ్ అనేది కోల్పోతారు, సెల్ఫ్ బిలీఫ్ అనేది కోల్పోతారు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ రాసుకోవచ్చు, నువ్వు ఉంటే రాసుకోవచ్చు కదా. నువ్వు డిస్టర్బ్ అయితే రాసు రాయలేవు, బట్ నువ్వు ఉండి నీ మైండ్ సెట్ కరెక్ట్గా ఉందంటే నెక్స్ట్ ఇయర్ రాసుకుని ఇంకా నెగ్గచ్చు.
అవును.
అదే మనం సినిమాలు కూడా చాలా చూసాం. ట్వెల్త్ ఫెయిల్ అని ఒక మూవీ వచ్చింది. అంటే ఏంటి, నిజంగానే ట్వెల్త్ ఫెయిల్ అయిన ఆయన ఐపీఎస్ అయ్యాడు, ఆయన ఐఏఎస్ కూడా వచ్చింది ఆయనకి. అంటే ఏంటి, ఎంత కృషి ఉండి ఉండాలి, గోల్ ఏంటి, లాంగ్ టర్మ్ పెట్టుకుని నేను చేయగలను అని ఎంతో అవస్థపడి అసలు డబ్బులు లేకుండా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, సాధించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనమేంటి ఒక మార్క్ కోసం ఎందుకు బాధపడాలి? ఒక మార్క్ తక్కువ వస్తే, లేకపోతే రెండు మార్క్స్ తక్కువ వచ్చినా, లేకపోతే హాఫ్ మార్క్ తక్కువ వచ్చినా మనం ఏంటి తక్కువ అయిపోయామా, దేంట్లో తక్కువ అయ్యాం అది ప్రశ్నించుకోవాలి.
రైట్.
అదే తల్లిదండ్రులకు కూడా ఉండాలి. పోనీ వాళ్ళు పాస్ అయ్యారు, వాడి he he has done his best or she has done her best, అని తల్లిదండ్రులు కూడా ఉత్సాహం చూపించాలి, వాళ్ళ మీద ప్రోత్సహించాలి. అంటే ఏంటి, అప్పుడు పైకి వస్తారు. ఏదైనా సరే మనం ఎప్పుడు ఏం చెప్తాము, ఏదైనా మనం బ్లెస్ చేస్తే అది బాగా పైకి వస్తుంది. అది దూషిస్తే, ఇప్పుడు ఒక చెట్టుకైనా చేయొచ్చు మనం ఇది ఎక్స్పెరిమెంట్ కింద. రోజు వెళ్ళి చెట్టుని తిట్టండి, చచ్చిపోతుంది అది. నీళ్ళు పోసినా చచ్చిపోతుంది. అదే నువ్వు బాగా పైకి వస్తున్నావు పైకి వస్తున్నావు అని అంటే బాగా పెరుగుతున్నావు అని చెప్తే తప్పక అది వృక్షం అవుతుంది. సో అది ఫస్ట్ మనం పెద్దవాళ్ళకు ఉండాలి, పియర్స్కి ఉండాలి, అలాగే మనకి టీచర్స్కి ఉండాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉండాలి. ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళ దగ్గరికి ఎవరైనా వెళ్తాం. నువ్వు సరిగా చేయలేదంటే రెండోసారి వెళ్ళాం కదా వాళ్ళ దగ్గరికి. నువ్వు ఎందుకు సరిగా చేయలేదన్న వాళ్ళ దగ్గరికి మళ్ళీ ప్రశ్నిస్తే అది టీచర్ అయిదాను. కానీ ఎప్పటికైనా మనం ఏంటంటే వాళ్ళని పైకి తీసుకురావాలనే చూడాలి. ఇప్పుడు పోతే ఏముంది, నెక్స్ట్ చేసుకోవచ్చు, అంతే కదా, మళ్ళీ చదువుకోవచ్చు, టైం ఉంది.
ఓకే,
అలాగే నువ్వు ఇలా చేస్తావు, దూషించకూడదు. అంటే ఎంకరేజ్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మైండ్ సెట్ మార్చడానికి అనమాట.
ఓకే.
మైండ్ సెట్ ఎప్పుడు మారిందో స్టూడెంట్స్ది, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు అంటే మన వాళ్ళకి ఇప్పుడే కదా పైకి వస్తున్నారు, వృక్షం అవ్వలేదు ఇంకాను, ఇంకా మోల్డ్ చేయొచ్చు వాళ్ళని. సో నువ్వు చేయగ నువ్వు చేయగలవు అని ఎప్పుడు ఎంకరేజ్ చేసి వాళ్ళకి నమ్మకం ఇస్తామో వాళ్ళు తప్పక లైఫ్లో ఏదో ఒకటి సాధిస్తారు.
మొక్కే కదా.
ఇది this is only part of life, tenth and twelfth. It is not life, it is not your whole life, it's only part of life. ఇదివరకు ఈ లోకం పుట్టినప్పుడు ఏముంది, ఇప్పుడు చదువులు ఉన్నాయా, ఏమున్నాయి? అప్పుడేమి వాళ్ళు సంసారం చేయలేదా, లేకపోతే తినలేదా, ఉండలేదా, అన్నీ సాధించారు కదా.
సాధించాలనుకున్నవన్నీ సాధించారు కదా అప్పుడు.
ఇది పార్ట్ ఆఫ్ లైఫ్, అలాగే మనం తీసుకోవాలి అని చెప్పడానికి ఇదంతాను. అలా అంటే మన పూర్వీకుల్లో ఉండమని కాదు, లోకం పుట్టినప్పుడు ఏమీ లేకుండా ఏమీ తెలియకుండా ఉండాలని కాదు. ఇదేంటంటే ఎంకరేజ్ చేయాలి, ఇది పార్ట్ ఆఫ్ లైఫ్ అనేది మనం గుర్తించాలి ఫస్ట్. ఎవరు గుర్తించాలి? ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు. అది మనం వాళ్ళకి పిల్లలకి చెప్పినప్పుడే తప్పక వాళ్ళు కూడా ఏంటంటే ఎంకరేజ్ ఎక్కువ అవుతుంది, ఎంకరేజ్మెంట్ ఎక్కువ అవుతుంది, వాళ్ళకి ప్రోత్సాహం ఎక్కువై తప్పక వాళ్ళకి కావాల్సింది వాళ్ళ లైఫ్లో సాధించడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఇదే ఇంకో విషయం చెప్పాలి అంటే మనకి ఒక డ్రగ్ అడిక్ట్ వాళ్ళ కొడుకు యుఎస్లో జరిగిన ఒక విషయం ఇది. ఆయన వన్ ఆఫ్ the ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ కనిపెట్టాడు. సాఫ్ట్వేర్ కనిపెట్టి కోట్లు సంపాదించాడు. ఎప్పుడు తల్లి ఏం చెప్పేది, నేను ఇలా అయిపోయాను, అలా అవ్వకూడదు, నువ్వు ఇంకా బాగా పైకి వస్తావు అని ఎప్పుడు చెప్పేదంట. ఒక్కసారి వ్యసనాలకు అలవాటు పడిపోతే మళ్ళా కష్టం కదా. సో మనం ఎంకరేజ్మెంట్ బట్టి ఉంటుంది, మనం చెప్పే పద్ధతి బట్టి ఉంటుంది.
ఓకే.
సో ఆ అబ్బాయి ఇప్పటికి కూడా అంటే యూఎస్లో ఉన్న అతను చాలా కోట్లు సంపాదించి ఇప్పటికి కూడా వాళ్ళ తల్లి గురించి చెప్తూ ఉంటాడు, ఆవిడ చెప్పిన మాట మూలానే నేను ఇంతవరకు వచ్చాను. ఎప్పుడు అనేదంట, నేను ఇలా అయిపోయాను, నువ్వు అవ్వకూడదు, నువ్వు బాగా పైకి వస్తావు, బాగా సంపాదిస్తావు, నాలా ఉండవు అని చెప్పేదంట. అదే ఒక ఎంకరేజ్మెంటే కదా.
ఓకే.
సో అందుకని లైఫ్ ఇంకా చాలా ఉంది, టైం ఉంది ఇంకా. సో టెన్త్ ట్వెల్త్ అనేది it is only part of life is what we have to tell.
Okay.
పేరెంట్స్కి చెప్పాలి, అందరికీ చెప్పాలి. It is important but it is not all important. All encompassing అంటాం కదా, అంతా అదే కాదు. That is part of life, yes important. అంతవరకే పెట్టుకోవాలి, ఎంతవరకు అంతవరకు పెట్టుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట.
రైట్. సో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ప్రతి పేరెంట్ ఆలోచించాలి, అట్ the same time పిల్లలు కూడా ఆలోచించాలి. కంపారిజన్స్ మీరు అఫ్ కోర్స్ ఇప్పటి వరకు టాప్లో ఉండొచ్చు, టాప్లో ఉన్నవాళ్ళు కొంచెం డౌన్ అవ్వచ్చు, నో ఇష్యూస్ అండి. ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఫ్యామిలీలో నడుస్తూ ఉన్న ఇష్యూస్ ఇవి, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ రేపు మళ్ళీ మరో ఎగ్జామ్ ఉంటుంది, దాంట్లో టాప్లో రావచ్చు. ఒకవేళ అందులో కూడా ఫెయిల్ అయితే మంచి ఎగ్జాంపుల్ అవుతుంది, ఇంకోసారి రావచ్చు. ఇలా మేడం చెప్పింది ఖచ్చితంగా ఫాలో అయ్యి చూడండి, లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. సక్సెస్ సాధించిన వాళ్ళందరూ ఎక్కడో చోట ఫెయిల్ అయిన వాళ్ళే. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తించండి. అందరికీ యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను ఇది. తప్పకుండా అందరూ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.